T V ninety five NEWS స్వాగతం. అల్లాహ్కు కృతజ్ఞత ప్రార్థనే రంజాన్. రాచర్ల మండల వ్యాప్తంగా రంజాన్ పండుగ వేడుకలు. నెల రోజుల పాటు ముస్లిం సోదరులు ఉపవాసం దీక్షలు పూర్తి చేసుకున్నారు అని అనంతరం అల్లా కరుణ కోరుతూ ఊరి వెలుపల గల మైదానం ఈద్గాకు వెళ్లి చేసే ప్రత్యేక ప్రార్థననే ఈద్ ఉల్ పితార్ రంజాన్. గడిచిన నెల రోజుల పాటు ఎంత నిష్టగా కఠిన నియమాలు, ఉపవాసాలను ఆచరించారో ఆ రోజు కూడా అంతే శ్రద్ధతో ప్రార్థన చేస్తారు అని ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల జుమ్మా మసీదు ఇమాం షేక్ అబ్దుల్ రషీద్ తెలిపారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని సోమవారం ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో ఈద్గా వద్ద ఈద్ ఉల్ పితార్ రంజాన్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా జుమ్మా మసీదు ఇమాము షేక్ అబ్దుల్ రషీద్ మాట్లాడుతూ మత పెద్దలు తెలిపిన రీతిలో విశిష్టమైన పండుగ ప్రార్థనలు చేస్తేనే అల్లా దయ ఉంటుంది అని నమ్మకం. అయినా కరుణకు సంపూర్ణ అర్హత సాధించామనేందుకు గుర్తుగా మధుర పదార్థాన్ని పాయసం స్వీకరించి ఈద్గా వద్దకు పయనమవ్వాలని ఖురాన్ చెబుతుంది అని, అందుకోసం ముస్లిం సోదరులు తప్పనిసరిగా ఖర్జూరం పాయసం తిని వెళ్లాలని సంప్రదాయం కొనసాగిస్తున్నారు. ప్రార్థనలు పూర్తి అయిన తర్వాత ముస్లిం సోదరులు పరస్పరం ఒకరికొకరు పాయసం తిని వెళ్లాలని సంప్రదాయం కొనసాగిస్తూ ఉంటారు. ప్రార్థనలు పూర్తి అయిన తర్వాత ముస్లిం సోదరులు పరస్పరం ఒకరికొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
जुम्मा मस्जिद राचर्ला कमेटी के तरफ से आपके परिवार को मुबारक। दोस्तों।
वालों को ऐ अल्लाह अपने बच्चों को ऐ अल्लाह तू कबूल अता फरमा। ऐ अल्लाह तरह तरह के मुसीबतों से हमारी हिफाजत फरमा, आने वाले बलाओं से हिफाजत फरमा।
बड़ा मज़ा आता है। अल्लाहु अकबर, सबसे बड़ा अल्लाह, सबसे बड़ा मालिक तू है। हमें जितने भी क्या है, हमें मालदार क्यों ना हो, बड़े से बड़े बादशाह भी क्यों ना हो, अल्लाह के सामने छोटे हैं। उसकी मिसाल क्या है? बाप है और बेटा है।
फरमा। ऐ अल्लाह आपस में लुत्फ़ अता फरमा। ऐ अल्लाह आपस में जोड़ अता फरमा, सुलह अता फरमा, अता रहमी से अल्लाह हमारी सारी उम्मत की अल्लाह तो हिफाजत अता फरमा। ऐ अल्लाह घरों में उनके रोज़ों को तो कबूल अता फरमा, तिलावत कुरान को तो अल्लाह कबूल अता फरमा, ज़िक्र अज़कार को अल्लाह तो उम्मीद कबूल फरमा। ऐ अल्लाह इस रमज़ान के महीने के अंदर अल्लाह जितने लोग ऐ अल्लाह रोज़ेदारों के लिए अल्लाह खाना खिलाएं तमाम को भी इनका कबूल फरमा। ऐ अल्लाह जितने लोग अल्लाह मस्जिद के लाइन से, ईदगाह के लाइन से, ऐ अल्लाह जो जो ऐ अल्लाह।